Hi friends, welcome to Bhakthi Dharma Margam. Karthika మాసంలో వచ్చే అమావాస్య రోజున ఈ ఒక్క పని చెయ్యండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు లోటు ఉండదు. చాలామంది కార్తీక మాసం నెల రోజులు మొత్తం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసంలో అమావాస్యను అగన అమావాస్య, భౌమవతి అమావాస్య అంటారు. హిందూ పంచాంగం ప్రకారం కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం పూర్తవుతుంది. ఈ అమావాస్య రోజున శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో పాటు పూజిస్తారు. ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ఈ పని ఒక్కటి చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుందని మీకు తెలుసా? ప్రత్యేకించి అమావాస్య రోజు లక్ష్మీదేవికి కొన్ని పరిహారాలు చేయటం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేసుకుంటుంది. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది కార్తీక మాసం అమావాస్య డిసెంబర్ ఒకటో తేదీ వస్తుంది. మతపరమైన దృక్కోణంలో అమావాస్య చాలా పవిత్రమైనది, ప్రధానమైనది అని పరిగణించబడుతుంది. కార్తీక అమావాస్య రోజున ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించటానికి కొన్ని పరిహారాలు చేయవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం లభించి మీ ఇంట్లో ఇక డబ్బుకు లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. అయితే లక్ష్మీ అనుగ్రహం కోసం అమావాస్య రోజు ఏ పరిహారాలు చేయాలన్నది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మాకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది కార్తీక అమావాస్య ఎప్పుడు వచ్చింది? అమావాస్య తర్వాత పాడ్యమి వస్తుంది. దీన్నే పోలి పాడ్యమి అంటారు. హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం కార్తీక మాసంలో కృష్ణపక్ష అమావాస్య తిథి నవంబర్ ముప్పయో తేదీ శనివారం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. అదే సమయం అమావాస్య ముగిసే సమయం డిసెంబర్ ఒకటి ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది. క్యాలెండర్ పరిశీలిస్తే ఈ సంవత్సరం కార్తీక అమావాస్య డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారం రోజు వచ్చింది. ఆదివారం రోజు అమావాస్య రావడం చాలా విశేషం. ఈరోజు ఏ చిన్న పని చేసినా వారికి వంద రెట్లు ఎక్కువ ఫలితం లభిస్తుంది. అయితే ఆదివారం రోజు చాలామంది అమావాస్య రావటం ఎంతో పవిత్రమైనదని ఈరోజు లక్ష్మీదేవిని పూజించిన, అలాగే ఈరోజు కొన్ని పరిహారాలు చేయటం వల్ల మన ఇంట్లో కూడా నరదృష్టి, నరఘోష, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోతాయట. అయితే ఎటువంటి పనులు చేస్తే ఇంట్లో నరదృష్టి, నరఘోష పోతుంది? ఈ ఆదివారం అమావాస్య రోజు ఏ పని చేసినా ఫలిస్తుందని, ఎక్కువ పుణ్యఫలం కానీ ఎక్కువ ప్రతిఫలం కానీ వస్తుందని పండితులు చెబుతున్నారు.
అంతటి శక్తివంతమైన పవిత్రమైన అమావాస్య రోజు ఎటువంటి పరిహారాలు చేయాలి, లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలంటే ఎటువంటి పనులు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే అనేక పూజలు, అనేక వ్రతాలు చేస్తూ ఉంటారు. కానీ చిన్న చిన్న ప్రయత్నాల వల్లనే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుందని మీకు తెలుసా? కార్తీక మాసం నెల రోజులు భక్తి శ్రద్ధలతో పూజ చేసిన ప్రతి ఒక్కరూ కార్తీక మాస అమావాస్య రోజు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు లక్ష్మీదేవికి పూజలు చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువు సతి అయిన లక్ష్మీదేవి భూలోకంలో ఈరోజు ప్రతి ఇల్లు తిరుగుతూ ఉంటుందట. అమావాస్య రోజు అమ్మవారికి పూజలు చేస్తే చాలా ఇష్టమట. అందుకే ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య రోజు ఇల్లు తుడిచేటప్పుడు ఆ నీటిలో ఈ ఒక్క వస్తువు కలిపి మీరు ఇల్లు తుడిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండి మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈరోజు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవికి పూజలు చేసి అమ్మవారికి కనీసం బెల్లమైన నైవేద్యంగా సమర్పించి అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదువుకొని చివరిగా ఇంట్లో కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. మీకు ఏ పని పట్టుకున్నా విజయం అవుతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అయితే చాలామంది అమావాస్య రోజు ఇల్లు తుడిచరు. కానీ అమావాస్య రోజు ఇల్లు నీటితో శుభ్రంగా తుడిచి అమ్మవారికి పూజ చేస్తే చాలా ఇష్టమట. ఏ ఇల్లు అయితే అమావాస్య రోజు శుభ్రంగా ఇల్లు తుడిచి పూజలు చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పండితులు చెప్తున్నారు. అయితే మీరు ఇల్లు తుడిచే నీటిలో ఈరోజు ఒక బకెట్ నీటిలో ఒక స్పూన్ పసుపు వేసుకొని ఇల్లు నీట్గా తుడచాలి. అలా తుడిస్తే మీకు మళ్ళీ వచ్చే అమావాస్యలోపు లక్ష్మీదేవి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే పౌర్ణానికి కూడా గోమూత్రం ఉంటుంది కదా, గోమూత్రంలో కల్లుప్పు కలిపి ఇల్లంతా చల్లి మళ్ళీ శుభ్రంగా మీరు ఇల్లు తుడిస్తే లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుంది. ఇలా పౌర్ణానికి ఒకసారి, అమావాస్య రోజు ఇల్లు తుడిచే నీటిలో మీరు ఒక స్పూన్ పసుపు వేసి ఇల్లు తుడిస్తే లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుంది. ఎంత కటిక పేదవారైనా సరే ఈ చిన్న చిన్న ప పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుంది. ఈరోజు మీ ఇంట్లో ఉండే నెగిటివ్ అంతా బయటికి పోవాలంటే మీరు గుమ్మడికాయ తీసుకొని మీ ఇంటికి దిష్టి తీసి మీ ఇంటి ముందు గుమ్మడికాయ కొట్టండి. అలాగే ఈరోజు మీరు తెల్లవారుజామునే, అమావాస్య ఆదివారం రోజు వచ్చింది కాబట్టి నాలుగు నుండి ఆరు మధ్యలో ఇంటికి దిష్టి గుమ్మడికాయ కట్టుకుంటే ఆ ఇంట్లో ఉన్న నరఘోష, నడపీడ అన్నీ తొలగిపోతాయి.
అలాగే అమావాస్య ఆదివారం రోజు వచ్చింది కాబట్టి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మీ చిన్నపిల్లలు ఉప్పు, మిరపకాయ ఇలా దిష్టి తీసేయండి. లేదా నిమ్మకాయతో అయినా సరే దిష్టి తీసేస్తే మీ పిల్లలకున్న దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ కార్తీక అమావాస్య లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తారు. హరిహరుల సంగమం కార్తీక మాసం. అటువంటి ఈ చివరి రోజైన అమావాస్య రోజు మీరు శివుణ్ణి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈరోజు మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కానీ, ఒక చిటికెడు పసుపు కానీ, అలాగే కల్లుప్పు కానీ ఈ మూడిటిలో ఏది వేసుకొని స్నానం చేసినా మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీకు లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది. ఇలా చాలామంది అమావాస్య రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజ చేస్తూ ఉంటారు. లక్ష్మీ ఆకర్షణ కోసం అనేక పనులు చేస్తూ ఉంటాము, అనేకమైన పూజలు చేస్తూ ఉంటాము. కానీ లక్ష్మీదేవి ఆకర్షణ కలగదు. లక్ష్మీదేవి ఆకర్షణ కలిగే ముందు మనకు కొన్ని సంకేతాలు కూడా పంపిస్తుంది. అయితే మన ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి ఆకర్షించేలాగా ఇల్లు శుభ్రంగా, ఇంట్లో వస్తువులు శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే మీరు ఎప్పుడు పడితే అప్పుడు ఉప్పును, పాలను కింద పడేయకూడదు. ఉలిగిపోకుండా జాగ్రత్త వహించాలి. చాలామంది ధనవంతులు అయ్యే ముందు వారికి కొన్ని సంకేతాలు కూడా కనిపిస్తాయి. అయితే మనం ఎక్కువగా లక్ష్మీదేవిని ఆరాధిస్తూ లక్ష్మీదేవిని పూజలు చేస్తూ ఉంటే ఇలాంటి అమావాస్యకి లక్ష్మీదేవికి ప్రత్యేకంగా దీపాలు, ఇంటి గుమ్మం ముందు దీపాలు, అలాగే ఈరోజు మీరు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మానికి గారెకంప కట్టుకోండి. లేదా ఉదయాన్నే మీ ఇంటికి గారకంప కట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాం. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ press చేయండి.